ఇది ఒక no oil no boil recipe. అంతెందుకులే కానీ సింపుల్గా lemon pickle చేసుకుందాం. ఓ 5 లెమన్స్ తీసుకొని దాని రసాన్ని తీసుకోవాలి. ఆ తొక్కల్ని కూడాను 4 పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న పెద్ద నిమ్మకాయలు కాబట్టి ఒక్కో లెమన్ నుంచి 8 పీసెస్ చొప్పున వచ్చాయి. ఇంకో 5 లెమన్స్ని తీసుకొని రసం తీయకుండా 8 పీసెస్ చొప్పున కట్ చేసుకొని ఒక బౌల్లో వీటన్నిటిని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ లెమన్ జ్యూస్ అయితే వచ్చింది. ఈ లెమన్ జ్యూస్ని ముక్కల్లో వేసుకోవాలి. హాఫ్ కప్ రాక్ సాల్ట్ని తీసుకొని దీంట్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువ తింటాం అనుకున్న వాళ్ళు మరి కొంచెం ఓ 2 స్పూన్ల ఉప్పుని తగ్గించుకొని వేసుకోవచ్చు. అండ్ చిటికెడు పసుపును కూడాను యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. 3 to 4 days వరకు పక్కన ఉంచుకుంటే ఉప్పు మొత్తం కరిగి ముక్కలకు పట్టి అండ్ ముక్క అనేది మెత్తబడుతుంది. ఇలా మెత్తబడిన తర్వాత దాంట్లో 2 స్పూన్ల కారాన్ని కలుపుకోవాలి. కారాన్ని కలుపుకున్న తర్వాత ఇంకో 2 రోజులు పక్కన పెట్టుకోవాలి. పెరుగన్నంతో ఈ lemon pickle తింటే సూపర్ ఉంటుందండి.